ఓం నభస్పృశం దీప్తమనేక వర్ణం వ్యాప్తం ననం దీప్త విశాల నేత్రం.
అన్నదా ఏకాదశి అన్నదా ఏకాదశి ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రై విష్ణు ప్రేరణ కారణం. అన్నదా ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడింది. కృష్ణ, శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని గురించి నాకు వివరించవలసింది అని చేయాలి. దాని ఫలితంగా నీ పాపమంతా నశిస్తుంది. ఓ రాజోత్తమ, నీ ప్రభావం చేతనే నేను నీ చెంతకు వచ్చానని తెలుసుకో అని అన్నాడు. హరిశ్చంద్రుడు ఈ రీతిగా ఆదేశించిన పిమ్మట గౌతమ ముని అదృశ్యమయ్యాడు. ఆ తరువాత ముని ఆదేశం మేరకు రాజు అన్నదా ఏకాదశి వ్రతాన్ని పాటించి సర్వ పాప దూరుడయ్యాడు. ఓ రాజసింహమా, ఈ అద్భుతమైన ఏకాదశి ప్రభావం ఎటువంటిదంటే అనేక నారాయణ గోవింద,
శ్రీనారాయణ గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీనివాస
గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద. కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా, రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా, కాదురా కృష్ణయ్య, అంత శ్రమ నాకు లేదురా, నీ రాధను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. అంటే రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రతి నాకు లేదు. నీవే తల్లివి తండ్రివి నీవే
శరణంటివి దేవా ఆరాధించెదము స్వామి.
నందకిశోర కృష్ణ రాధా రావేల నందకిశోర, రాధనోయి నీ రాధనోయి, రాధనోయి నీ రాధనోయి, బృందావనిలో నీ కోసం రాధనోయి, బృందావనిలో నీ కోసం రాధనోయి, రేపల్లెలో మందార రాధను నేనోయి, రేపల్లెలో మందార రామను నేనోయి, కృష్ణ రాధా రావేల నందకిశోర, కృష్ణ రాధా.
రావేల నందకిశోరారా. రాధనోయి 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 రాధనోయి.
నందకిశోర
నవనిత చోర రాధనోయి, నందకిశోర నవనిత చోర రాధనోయి.
రే పల్లెలో అందాల రాధను నేను.
రే పల్లెలో అందాల రాధను నేనోయి. కృష్ణ రాధా రావేల నందకిశోరారా, కృష్ణ రాధా రావేల నందకిశోరారా. రాధనోయి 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 రాధనోయి.
మధురా నదిలో మధురా నగరిలో
మధురమైన భావన నీలోయి, మధురా నగరిలో మధురమైన భావన నీలోయి.
మురిపాల నీ సత్య భామను నేనోయి.
మురిపాల నీ సత్య భామను నేనోయి. కృష్ణ రాధా రావేల నందకిశోరారా, కృష్ణ రాధా రావేల నందకిశోరారా. రాధనోయి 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 రాధనోయి.
వాసైని
నాదో శ్రీపతిర్వేద సాత్వతే
హిరణ్యాయ మహాప్రాజ్ఞై
శ్రీ భాష్యకారాయ మంగళం.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వేష పూర్వ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ. వెంకటపతిపై వెలదులు విసేరు శంకుమనంబుల జాతర, వెంకటపతిపై వెలదులు విసేరు శంకుమనంబుల జాతర, జగడపు జనపుల జాతర, సగినల మంచపు జాతర, జగడపు జనపుల. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై.
గోపాల హారి ప్యారి భాయి మీర మన విహారి మదన మోహన మురళీధారి కృష్ణ జై. గోపమాల హారి ప్యారి భాయి మీర మన విహారి మదన గోపన మురళీధారి కృష్ణ జై.
కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై.
గోవింద కృష్ణ జై.
గోపాల కృష్ణ జై బాల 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 రాధ కృష్ణ జై గోవింద కృష్ణ జై.
ఆపద మొక్కలవాడ
గోవింద గోవింద.
నిత్య సామ్రాజ్యవాస
వైకుంఠవాస గోవింద గోవింద.
సకల సంపదనిచ్చే లక్ష్మీనారాయణకి, సకల సంపదనిచ్చే లక్ష్మీనారాయణకి, సకల సంపదనిచ్చే లక్ష్మీనారాయణకి. లక్ష్మీనారాయణ నీకు ఇచ్చేస్తున్నామమ్మా.